పూర్తి వివరాలకు చదవటి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు జిల్లాల ఏర్పాటు తెలంగాణలో ముప్పై మూడు లాగే ఏపీలో ఆంధ్రప్రదేశ్లోని ముప్పై మూడు జిల్లాలను ఏర్పాటు చేయలేని ముప్పై రెండు జిల్లాల సిఫార్సు ప్రకారమే ముందుకి ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణతో సమానంగా జిల్లాలను ఏర్పాటు చేస్తారా లేక తగ్గిస్తారా అన్నది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉంది ఇటీవల సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం చేసిన సిఫార్సులను రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు చురుగ్గా పరిశీలిస్తున్నారు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలున్నాయి ఆంధ్రప్రదేశ్లోను ముప్పై మూడు జిల్లాలను ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉన్నప్పటికీ మంత్రివర్గ ఉపసంగం మాత్రం ముప్పై రెండు జిల్లాలను సిఫార్సు చేసినట్లు సమాచారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలున్నాయి రాష్ట్రం విడిపోయిన రెండు వేల పద్నాలుగు నాటికి ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలతో ఏర్పాటైంది వైఎస్ జగన్ ప్రభుత్వం వచ్చాక రెండు వేల ఇరవై రెండులో జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రతి లోక్సభ నియోజకవర్గాన్ని ఓ జిల్లాగా మార్చాలనే ప్రతిపాదనతో మొదలుపెట్టి చిరుకు ఇరవై ఆరు జిల్లాల్లో ముగించారు అయితే ఆ తర్వాత వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన డిమాండ్ మేరకు తెలుగుదేశం ప్రభుత్వం ఆ సంఖ్యను పెంచాలని యోచిస్తుంది అందుకు తగ్గట్టుగా మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది మంత్రివర్గ ఉపసంఘం తాజాగా సమావేశమై కొన్ని కీలక సిఫార్సులు చేసింది రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాల సంఖ్యను ముప్పై రెండుకు పెంచడం ఇందులో కీలకం కొత్తగా ప్రతిపాదించిన జిల్లాలో అమరావతి మల్కాపురం గూడూరు మదనపల్లి రంపచోడవరం పలాసా ఉన్నట్లు సమాచారం జిల్లా రెవెన్యూ డివిజన్ల పరిధిని తగ్గించాలని నిర్ణయించింది గత పునర్వ్యవస్థీకరణ సమయంలో ఏర్పడిన లోటుపాట్లను సరిదిద్ది కొత్త వాటిని మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సు చేసింది ప్రస్తుతం ఈ ప్రతిపాదనలు తుది పరిశీలన స్థాయికి చేరాయి ఏపీలో కొత్త ప్రతిపాదిక జిల్లాలు వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు పలాస ఇచ్చాపురం పలాస టెక్కిలి పాతపట్నం శ్రీకాకుళం శ్రీకాకుళం ఆముదలవరస నరసన్నపేట హెచ్చర్ల రాజాం మాన్యం పార్వతీపురం పార్వతీపురం కురుపాం సాలూరు పాలకొండ విజయనగరం విజయనగరం చీపురుపల్లి గజపతి నగరం నెల్లిమర్ల శృంగవరపుకోట బొబ్బిలి విశాఖపట్నం భీమిలి విశాఖ ఈస్ట్ విశాఖ వెస్ట్ విశాఖ నార్త్ విశాఖ సౌత్ గాజువాక పెందుర్తి అల్లూరి సీతారామరాజు అరకు పాడేరు మాడుగుల అనకాపల్లి అనకాపల్లి చూడవరం నర్సీపట్నం యలమంచిలి పాయకరావుపేట తూని కాకినాడ కాకినాడ సిటీ కాకినాడ రూరల్ పత్తిపాడు పిఠాపురం జగ్గంపేట పెద్దాపురం రామచంద్రాపురం తూర్పుగోదావరి రాజమహేంద్రవరం రాజమండ్రి సిటీ రాజమంట్రి రూరల్ కొవ్వూరు నిడదవోలు అనపర్ది రాజనగరం రంపచోడవరం బీఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం అమలాపురం ముమ్మిడివరం గన్నవరం రాజోలు కొత్తపేట మండపేట పశ్చిమ గోదావరి నర్సాపురం తణుకు అచ్చంట పాలకొల్లు నర్సాపురం భీమవరం ఉండి తాడేపల్లిగూడ ఏలూరు ఏలూరు దెందులూరు ఒంగుటూరు పో గోపాలపురం చింతలపూడి పోలవరం కృష్ణా మచిలీపట్నం కైకలూరు గుడివాడ పెడన మచిలీపట్నం అవనిగడ్డ పామర్రు ఎన్టీఆర్ విజయవాడ విజయవాడ ఈస్ట్ విజయవాడ వెస్ట్ విజయవాడ సెంట్రల్ తిరువూరు నూజివీడు గన్నవరం పెనుమాలూరు మైలవరం అమరావతి పెదకురపాడు తాటికొండ మంగళగిరి జగ్గైపేట నందిగామ గుంటూరు గుంటూరు ఈస్ట్ గుంటూరు వెస్ట్ తెనాలి పొన్నూరు పత్తిపాడు బాపట్ల బాపట్ల వేమూరు చీరాల రేపల్లె పర్చూరు పల్నాడు నరసరావుపేట నరసరావుపేట చిలకలూరుపేట సత్తెనపల్లి గురజాల మాచర్ల వినుకొండ మరకాపురం మరకాపురం ఎర్రగొండపాలెం గిద్దలూరు కనిగిరి దర్శి ఒంగోలు ఒంగోలు అద్దంకి సంతనూతలపాడు కొండెంపి కందుకూరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు నెల్లూరు సిటీ నెల్లూరు రూరల్ కావలి ఆత్మకూరు కోవూరు ఉదయగిరి గూడూరు గూడూరు వెంకటగిరి సర్వేపల్లి సూలూరుపేట శ్రీ బాలాజీ తిరుపతి తిరుపతి శ్రీకాళహస్తి సత్యవేడు నగరి చంద్రగిరి చిత్తూరు చిత్తూరు పూతలపట్టు గంగాధర నెల్లూరు పలమనేరు కుప్పం మదనపల్లి మదనపల్లి పీలేరు పుంగనూరు తంబల్లపల్లి సత్యసాయి హిందూపురం హిందూపురం కదిరి ధర్మవరం పుట్టపర్తి పెనుగొండ మరకశిర అనంతపురం అనంతపురం రాయదుర్గం కళ్యాణదుర్గం గుంతకల్లు ఉరవకొండ రాప్తాడు సింగనమల తాడిపత్రి ఆదోని ఆదోని పత్తికొండ ఆలూరు ఎమగనూరు మంత్రాలయం కర్నూల్ కర్నూల్ డోన్ నందికోట్కూరు కొడుమూరు నంద్యాల నంద్యాల శ్రీశైలం ఆలగడ్డ బనగారపల్లె పానీయం వైఎస్సార్ కడప కడప జమనమడుగు పొద్దుటూరు మైదుకూరు కమలాపురం పులివెందుల అన్నమయ్య రాజంపేట రాజంపేట రైల్వే కోడూరు రాయచోటి బద్వేల్ మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ పూర్తి వివరాలకు చదవటి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో